అందరికీ నమస్తే అండి. సో ఈరోజు ప్రజాస్వామ్యంలో అతిపెద్ద పండగ, 5 సంవత్సరాలకి ఒకసారి వచ్చే పండగ. సో ఈ పండగ ప్రతి ఒక్కరికి కూడా ఆయుధమే, ప్రతి ఒక్కరికి కూడా అస్త్రమే. అసలు ఎంత గొప్పతనం అంటే మన దేశం గొప్పతనం, మనల్ని పరిపాలించేవాడిని మనమే ఎన్నుకుంటాం. బహుశా వేరే చాలా దేశాల్లో ఇది ఉండదు. కొన్ని చోట్ల, చాలా చోట్ల నియంత పరిపాలన రెగ్యులర్గా ఒకళ్ళే ఉంటారు. కానీ ప్రజాస్వామ్య దేశాల్లో మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వాడుకోవాలి. సరే, ఇదంతా రొటీన్గా అందరూ చెప్పేదే, కానీ ప్రతి ఒక్కరు కూడా దయచేసి వెళ్ళి ఓటు వేయండి. ఎంత లైన్ ఉన్నా సరే వెళ్ళి మీ ఓటు మీరు వేసుకొని రండి, ఆ తర్వాత చూడండి. అయితే ఓటు వేయడానికి ముందు ఒక ఇంపార్టెంట్, కొత్త ఓటర్లు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కొంత అవగాహన లేదు. వాళ్ళకి కొన్ని విషయాలు చెప్తాను. అసలు Voting Process ఏంటి, అక్కడికి వెళ్ళి ఏం చేయాలి, అలాగే ఇప్పుడు వీవీప్యాట్ స్లిప్లు ఏంటి, ఈవీఎం ఏంటి, ఈ ప్రక్రియ మొత్తం ఎలా అనేది కూడా ఒకసారి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని డౌట్లు ఉన్నాయి, కొంతమందికి కొన్ని టెక్నికల్ డౌట్లు ఉన్నాయి, అలాగే కొత్త ఓటర్లకు కూడా కొన్ని డౌట్లు ఉన్నాయి. సో వెంటనే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మ్యాక్సిమం ఎక్కువ మందికి షేర్ చేయండి. సాయంత్రంలోగా ఓటింగ్ ప్రక్రియ జరిగే వరకు ఈ వీడియో మొత్తం అన్ని గ్రూపుల్లో వచ్చేలాగా షేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్. సో మీరు ఓటు వేయడానికి వెళ్తున్నప్పుడు మస్ట్గా మీ వాటర్ స్లిప్ ఒకటి తీసుకువెళ్ళాలి. మేబీ మీ వాటర్ స్లిప్ మీకు ఈ రాజకీయ నాయకులు, పార్టీల వాళ్ళు ఇచ్చే ఉంటారు. మీ ఇంట్లో 4 ఓట్లు ఉంటే 4 స్లిప్లు నలుగురికి ఇచ్చే ఉంటారు. ఒకవేళ వాటర్ స్లిప్ రాకపోయినా voters.eci.gov.in అనే ఒక వెబ్సైట్లో మీ ఓటర్ ఐడి ఎపిక్ నెంబర్ కొడితే, మీ మొబైల్ నెంబర్ కొడితే, మీ పేరుతో సెర్చ్ చేస్తే మీ స్లిప్ మీరు తీసుకోవచ్చు. ఒకవేళ లేకపోయినా ఈ ఎపిక్ అనే మొబైల్ యాప్లో స్లిప్ ఉంటుంది. ఈ ఎపిక్ అనే మొబైల్ యాప్లో అక్కడ లేకపోయినా ఈసీఐ వెబ్సైట్లు కానీ మొబైల్ యాప్స్ కానీ ఎక్కడైనా చూడొచ్చు, మీకు స్లిప్ దొరుకుతుంది. లేదా సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి వాటర్ స్లిప్ డౌన్లోడ్ అని కొట్టండి చాలు, ఈ లింక్ ఓపెన్ అవుద్ది. లేదా గూగుల్ ప్లేలోకి వెళ్ళి ఇది డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇలా వాటర్ స్లిప్ వచ్చిన తర్వాత మేబీ 95% మందికి వాటర్ స్లిప్లు వచ్చేసాయి, పార్టీలో వాళ్ళు పనిచేస్తారు ముందే. సో అది అయిపోయిన తర్వాత మీ వాటర్ స్లిప్తో పాటు ఒక ఐడి కార్డు తీసుకెళ్ళాలి మస్ట్గా. ఆ ఐడి కార్డు పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ, అంటే గవర్నమెంట్ ఇష్యూ చేసిన కార్డు ఏదైనా పర్వాలేదు, బ్యాంక్ పాస్బుక్ కానీ లేదా గ్యాస్ బిల్లు అటువంటివి ఉన్నాయి అవైనా తీసుకువెళ్ళచ్చు. అంతే తప్ప కాలేజ్ ఐడి కార్డులు, ఆఫీస్ ఐడి కార్డులు అవి తీసుకెళ్ళకూడదు. సో ఇది మస్ట్గా ఇచ్చేయండి. ఒక ఐడి ప్రూఫ్ ఒకటి ఖచ్చితంగా ఉండాలి, వాటర్ స్లిప్ ఉండాలి. సో మీరు పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఆఫీసర్ ఫస్ట్ వెళ్ళిన వెంటనే మీకు స్టార్టింగ్లో ఒక ఆఫీసర్ ఉంటారు. సో ఒక ఆఫీసర్ ఏం చెక్ చేస్తారంటే మీరు తీసుకెళ్ళిన వాటర్ స్లిప్ ప్లస్ మీ ఐడి కార్డు చెక్ చేస్తారు. చెక్ చేసి వాళ్ళ దగ్గర వాటర్ జాబితా ఉంటుంది కదా, ఆ బూత్లో ఉన్న వాటర్ లిస్ట్ ఉంటుంది కదా, దానిలో పేరు ఉందా లేదా అని చూసి టిక్ పెట్టుకుంటారు. టిక్ పెట్టుకున్న తర్వాత చెక్ చేసి అంతా ఓకే అయిన తర్వాత next APO assistant polling officer దగ్గరికి నెక్స్ట్ వెళ్తే వాళ్ళు మీ ఫింగర్ మీద ఇంకేస్తారు. ఇది ఇంకు దేశంలో ఇటువంటి ఎన్నికల టైంలో మాత్రమే ఆ ఇంకు తీసుకొస్తారు. సాధారణంగా మీరు ఇంకు వేసుకుంటే వెంటనే చెరిపేయచ్చు, చెరిగిపోద్ది. కానీ ఈ ఇంకు మాత్రం ప్రత్యేకంగా ఉంటుంది, ఒక 2-3 రోజుల పాటు ఉంటుంది అన్నమాట. సో ఇంకు చెరిపేయడానికి ప్రయత్నించినా చెరగదు అది. అది ఇంకేసిన తర్వాత నెక్స్ట్ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి. సో నెక్స్ట్ పోలింగ్ ఆఫీసరు మీ పేరు రాసుకొని మీ సంతకం తీసుకుంటారనమాట. సో ఇది 3 ప్రక్రియ. ఇది అయిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ ఈవీఎం దగ్గరకు వెళ్ళాలి. 2 ఈవీఎంలు ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో మనకు. 2 ఈవీఎంలు, 2 వీవీప్యాట్ మిషన్స్ ఉంటాయి. ఒకటేమో ఎమ్మెల్యే ఎలక్షన్కి, ఒకటేమో ఎంపీ ఎలక్షన్కి ఈవీఎంస్ ఉంటాయి. మీరు వెళ్ళినప్పటికీ ఈవీఎం గ్రీన్ లైట్లో ఎలిగి ఉండాలి, గ్రీన్ లైట్ ఉండాలి, ఆన్ అయి ఉండాలి. ఒకవేళ లైట్ ఎలిగి లేకపోతే మీరు వెంటనే అక్కడున్న పిఓ పోలింగ్ ఆఫీసర్కి కంప్లైంట్ చేయాలి. అది మస్ట్గా చెక్ చేసుకోండి. మీరు లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? సో ఇదిగోండి, మీరు లోపలికి వెళ్ళిన తర్వాత wait for 3 seconds after voting to check whether the symbol that pops up in the one you choose. So మీరు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఈవీఎం గ్రీన్ లైట్ అంతా వస్తే అంత ప్రక్రియ అంతా సజావుగా సాగుతున్నట్టే. సో అప్పుడు మీరు ఎవరికి ఓటు వేయాలనుకున్నారో వారికి వారి బటన్ మీద వేసిన తర్వాత అక్కడ రెడ్ లైట్, ఒక చిన్న బీప్ సౌండ్ వచ్చి రెడ్ లైట్ రావాలి. సో వేటు వేసిన తర్వాత, ఒక ఓటు వేసిన తర్వాత ఒక 3 సెకండ్స్ వెయిట్ చేస్తే మీకు ఇట్లా మీరు ఎవరికైతే ఓటు వేశారో అక్కడ ఆ సౌండ్ వచ్చి ఆ రెడ్ లైట్ వెలుగుద్ది. అలాగే 7 సెకండ్ల తర్వాత, మీరు ఓటు వేసిన 7 సెకండ్ల తర్వాత పక్కన వీవీప్యాట్ మెషిన్స్ ఉంటాయి కదా, వీవీప్యాట్ మెషిన్స్లో సింబల్ బయటికి వస్తుంది. మీరు ఎవరికైతే ఓటు వేశారో ఆ సింబల్ వస్తుంది, వచ్చి ఒక స్లిప్ కూడా వస్తుంది. You get a 7 second window on the VVPAT printer to check for the symbol that you voted. మీరు ఏ సింబల్కి ఓటు వేశారో ఆ సింబల్ వీవీప్యాట్ మీద కనిపిస్తుంది. అలాగే స్లిప్ బయటకు వస్తుంది, చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఒకరికి ఓటు వేసి ఇంకొకరికి వీవీప్యాట్లో ఇంకో సింబల్ చూపిస్తే ఇమీడియట్గా పీఓకి కంప్లైంట్ చేయండి, అది మస్ట్. అలాగే if doesn't match remain the booth and raise a complaint regarding the same. అది ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే మీరు ఒక సింబల్కి వేసినప్పుడు వీవీప్యాట్లో ఇంకో సింబల్ చూపిస్తే ఇమీడియట్గా మీరు కంప్లైంట్ చేయొచ్చు, కంప్లైంట్ చేయండి. After raising the issue you will be given form 17C to sign. After that there will be a test vote and if the issue remains the same, election in the booth will be stopped. So మీరు కంప్లైంట్ చేసిన తర్వాత మీరు ఫామ్ 17C మీకు ఇస్తారు, మీరు సంతకం చేస్తారు. సో అదే కంటిన్యూ అయితే నెక్స్ట్ ఇంకోసారి ఎవరైనా ఓటు వేస్తారు, సేమ్ అదే కంటిన్యూ అయితే అక్కడ పోలింగ్ ఆపేస్తారు. లేదు బాగానే సవ్యంగా ఉంటే మీరు మళ్ళీ ఓటు వేసే అవకాశం ఇస్తారు. సో మీరు ఒకరికి ఓటు వేసి ఇంకో సింబల్ అక్కడ కనిపిస్తే కాంప్రమైజ్ అవ్వద్దు, అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన పనే లేదు. మన ప్రజాస్వామ్యం మనకిచ్చిన హక్కు అది. సో మీరు ఏ సింబల్కి ఓటు వేశారో ఆ సింబల్ వీవీప్యాట్లో కనిపించేంత వరకు ఆగండి, అది మొత్తం చెక్ చేసుకునే బయటికి రండి.
సో అది మస్ట్. కొత్తగా మొదటిసారి ఓటు వేసే వాళ్ళు ఖచ్చితంగా ఇది తెలుసుకోండి. 18 సంవత్సరాల నుండి మొదటిసారి ఓటు వేస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నా. అలాగే ఐడి కార్డులు కొంతమంది మర్చిపోయి వెళ్ళిపోతారు. ఐడి కార్డులు మర్చిపోయి వెళ్ళిపోయి పర్సులో ఉన్న కాలేజ్ ఐడి కార్డు ఇంకేదో తీసుకెళ్తారు, అది యాక్సెప్ట్ చేయరు. సెంట్రల్ గవర్నమెంట్ లేదా గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఐడి కార్డులే యాక్సెప్ట్ చేస్తారు. మోస్ట్లీ ఆధార్ కార్డు అందరికీ ఉంటుంది, తీసుకెళ్ళండి. అలాగే పాన్ కార్డు అందరికీ ఉంటుంది, తీసుకెళ్ళండి. లేదా వాటర్ ఐడీలు కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసుకెళ్ళండి. ఈ మూడిట్లో ఏదైనా పర్లే. ఇంకా పాస్పోర్ట్ ఇవన్నీ ఉంటే ఇంకా బెటర్ అనమాట. సో వెంటనే వెళ్ళండి, ఓటేయండి. అసలు లైన్లో ఉన్న అరగంట అయినా గంట అయినా ఎంతసేపు అయినా సరే లైన్లో ఉండండి, ఓటు వేసిరండి. Thank you. ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. Thank you.